వేదం వందే జగద్గురుం. అందరికీ జై శ్రీరామ్ అండి, శుభోదయం. మనకు వేదం ఎప్పుడైతే మన చెవిన పడుతూ ఉన్నదో అది అమృత ధారలాగా మనం భావించాలి. వేదం చదువుతున్నంతసేపు, వింటున్నంతసేపు మనకవి అమృత గడియలన్నమాట. కావున వేదం యొక్క స్పృహ స్పర్శ ఎంత దాకా తీసుకెళ్తాయి అంటే సాక్షాత్తు భగవంతుని శారీరంలో ఒక అణువులుగా కణువులుగా కదలాడుతున్నటువంటి స్పృహను మనకు కదిలి తరింపజేసేటట్లుగా మనకు ఆ జ్ఞానాన్ని కుంభవృష్టిగా కురిపించేటటువంటిది వేదం అన్నమాట. ఎందుకంటే ఈ వేదాన్ని అనుసరించిన మహనీయులు దేవతలే అన్నమాట. మామూలు మనుషులని చెప్పకూడదు. వేదాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు దేవతలే. ఎందుకు? ఆ దేవతా స్పృహతో కూడినటువంటి శరీరాలే కావున అందరివి కూడా. కావున అక్కడ భేదాలు ఏవి లేకుండా వేదం అందరినీ కలిపి చెబుతూ ఉన్నది, అందరినీ ఒక్కటి చేసి చెబుతూ ఉన్నది. వేదం అందరినీ కలుపుకుంటూ ఉన్నది. వేదం అందరినీ తారతమ్యం లేకుండా తన నుండి ఉద్భవించినటువంటి అంశాలుగానే చూస్తూ ఉన్నది. మనం దాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. కావున రోజుకు ఒక్క మంత్రం, ఒక్క మంత్రం, చిన్న మంత్రమే చెప్పుకుంటున్నాం రోజంతా. అంటే మనం ప్రతిరోజు తీసుకుంటున్నటువంటి అరగంట ముక్కాలు గంటలో ఒక మంత్రాన్ని అంత విశ్లేషణగా చెబుతున్నామంటే వేదం యొక్క గొప్పతనం ఎంత స్థాయిలో ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. కావున ఈరోజు 8వ మంత్రంలో ప్రవేశిస్తూ ఉన్నాం అనమాట. మొదటి మంత్రంలో, మొదటి సూక్తంలో మొత్తం 9 మంత్రాలు ఉంటాయి. ఆ 9 మంత్రాలలో ఈరోజు 8వ మంత్రం చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. అదేంటది, రామాయణం అయితే రోజుకు ఒక సర్గ 2 సర్గలు కూడా చెప్పుకుంటాం, ఇందులో ఒక మంత్రమే పోతా ఉంది రోజుకు అని అంటే, వేదంలో ఉన్న వేదం అనేది ముడి సరుకు కదా. ఆ ముడి సరుకు కాబట్టి అది దేవతలకే సబ్జెక్ట్ కాబట్టి దాని యొక్క మూలాలు మళ్ళీ దాన్ని పెకిలిస్తే ఈ కాలానికి అన్వయించుకొని చెప్తే ఒక్క మంత్రాన్ని వివరించడానికి ఒక సంవత్సరం సరిపోదు, ఒక జన్మ సరిపోదు అనమాట. అది వేదం అంటే. కావున మనం ఈ మొదటి సూక్తాన్ని ఈ విధంగా చెప్పుకుందాం. తర్వాత ఈ మొదటి సూక్తం అంతా కంఠస్థం చేద్దాం ఫస్ట్ అందరం కూడా. 9 మంత్రాలు ఋగ్వేదంలో ఉన్నటువంటి మొదటి సూక్తంలో ఉన్నటువంటి 9 మంత్రాలను అందరం కంఠస్థం చేద్దాం ఫస్ట్. తర్వాత మనం యథావిధిగా మంత్రాలు చెప్పుకుంటూ పోదాం. ఈ రకంగా అయితే మొత్తం 10,000 మంత్రాలు పైనే ఉన్నాయి కదా, 10,550 మంత్రాలు ఉన్నాయి కదా. రోజుకొక మంత్రం చెప్పున ఎన్నో ఏళ్ళు అవుతుంది అనమాట ఇట్లా చెప్పుకుంటూ పోతే. అందుకని మొదటి సూక్తం కాబట్టి మీకు ఆ మంత్రం యొక్క పలికే విధానము తెలియాలి కాబట్టి, ఆ విడుపు అంటారు, ఆ విడుపులు తెలియాలి కాబట్టి మనం కొంచెం ఈ సర్గను ఈ రకంగా చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. అది అందులోనూ ముఖ్యమైన దేవుడు అగ్ని, ఆది దేవుడు అగ్ని. ఆ అగ్ని తత్వం అనేది చాలా విశేషంగా విశ్లేషణగా చెప్పబడింది కాబట్టి మనం గౌరవిస్తూ దాన్ని ఆ విధంగానే చెప్పుకోవాలి. తర్వాత తర్వాత సూక్తాలలో మనం కొంచెం స్పీడ్ చేస్తూ కూడా వివరణ మాత్రం బాగా చెప్పుకుందాము. ఒక సర్గంతా కూడా ఒక రోజు, ఒక సూక్తం అంతా కూడా ఒక రోజు చెప్పుకోవచ్చు. మనకు ఆ రకంగా ప్లాన్ చేసుకుందాం, ఏది మిస్ చేయకుండా, మొత్తానికి ఏ మంత్రాన్ని మిస్ చేయకుండా చెప్పుకోవాలి, ఇది మన బాధ్యత. సరే, ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వోతిభిస్సేద సాదనం. పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపాయ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. వేదం వందే జగద్గురుం. నిన్నటి రోజున ఉపత్వాగ్నే దివే దివే దోషావస్థ ధియావయం నమో భరంత ఏమసి అనే మంత్రాన్ని చెప్పుకున్నాము. దానికి వివరణ చెప్పుకున్నాము. ప్రతిరోజు పగలు మరియు రాత్రి మేము మా మనస్సుతో మేధస్సుతో ప్రార్థనలు చేస్తూ నిన్ను చేరుతాము. అగ్ని మన దోషములను హరించునుగాక. దియ అంటే బుద్ధి, మేధస్సు అని నిన్న చెప్పుకున్నాం. దానికి విశ్లేషణగా వివరణగా ఈ రోజు ఏంటంటే 8వ మంత్రంలో ఓం రాజంతమధ్వరాణం గోపామృతస్య దీదివిం వర్ధమానం స్వేదమే. ఇది 8వ మంత్రం అన్నమాట. అంటే సత్యానికి ప్రభువు అయిన ఓ అగ్ని, సత్యానికి ప్రభువు అంటున్నాడు. అంటే ఏంటి ఇక్కడ సత్యం అంటే ఏం చెప్పుకున్నాం మనం? సూర్యుడు తూర్పును ఉదయిస్తున్నాడు అనేది సత్యం కాదు, అది నిజం, లోకానికి నిజం మాత్రమే. కానీ సత్య నిరూపణలో తేలే అంశం ఏంటి అంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతా ఉన్నది, సూర్యుడు కదలకుండా ఉన్నాడు, ఆ చలనం అంతా భూమిదే అనేది సత్య నిరూపణలో తేలే అంశం అన్నమాట. సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు, పడమర అస్తమిస్తున్నాడు అని లోకవార్త, అది లోకానికి నిజం. దాన్ని సత్య నిరూపణలో మనం తేల్చుకుంటే సూర్యుడు ఉన్న చోటే ఉన్నాడు, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతా ఉన్నదని సత్యం రూపంలో తెలియ అంశం అనమాట. అందుకనే మనం కూడా కళ్ళ ముందు కనిపించే వ్యవహారం ఒకలా ఉంటుంది, దాని ఆంతర్యం ఇంకొకటి అయి ఉంటుంది. కళ్ళ ముందు కనిపించే ప్రతిదీ కూడా సత్యము అని మనం అనుకోకూడదు. ఆ సందర్భాన్ని బట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. మాటలు వినకూడదు, ఆ మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని మనం వినాలి. శబ్దాలను వినకూడదు, ఆ శబ్దం వెనక దాగున్న సత్యాన్ని మనం వినాలి. కర్మలను చేయకూడదు, ఆ కర్మల వెనకాల నడిపిస్తూ ఉన్నటువంటి సత్యాన్ని ఆధారం చేసుకొని కర్మ చేయాలి. మాటలు మాట్లాడకూడదు, మాటకు కారణమైనటువంటి మూల ముడిసరుకైన సత్యం ఎక్కడి నుంచుందో ఆ దాన్ని ఆధారం చేసుకొని మాట మాట్లాడాలి. కళ్ళు చూడకూడదు, కంటికి చూపుగా, చెవికి వినికిడిగా, చర్మానికి స్పర్శగా, ముక్కుకు వాసనగా, నాలుకకు రుచిగా తానుంటూ నడిపిస్తూ ఉన్నాడు. కన్ను తానంతట తాను చూడలేదు, మనస్సు కన్ను ద్వారా చూస్తూ ఉన్నది. చెవి తనంతట తాను వినలేదు, మనస్సు చెవి ద్వారా వింటా ఉంది. మనస్సు బుద్ధి ద్వారా ఆలోచిస్తూ ఉన్నది. తర్వాత స్పర్శ మనసు ద్వారా కలుగుతూ ఉన్నది. వాసన మనస్సు లేకుంటే వాసన పనిచేయదు. ముక్కు ద్వారా వాసన చూస్తూ ఉన్నది మనస్సు. నోరు ద్వారా మనసు మాట్లాడుతున్నది. ఈ ఇంద్రియాలు పంచేంద్రియాలన్నిటికీ కారణం ఏంటి? ఏది ఒక స్వారీ చేస్తున్నది ఏంటి అంటే మనస్సు. అట్లాంటి మనస్సు ఎవరి సొత్తు? అది ఆత్మ నుంచి వచ్చినటువంటి ఒక జిరాక్స్ లాంటిది, ఒరిజినల్ కాదు అది. ఆత్మ నుంచి ప్రజ్వలించబడినటువంటి ఒక జిరాక్స్, ఆత్మకు జిరాక్స్ అని చెప్పుకోవచ్చు. అంత శక్తి మనసుకుంది. కేవలం సంకల్ప మాత్రం చేతనే సృష్టి జరపబడిందని మనకు తెలుసు. కేవలం సంకల్ప మాత్రం చేతనే. ఒక్కసారి మనస్సులో సంకల్పించుకుంటే మాత్రమే లేని వస్తువు సృష్టించబడుతూ ఉన్నది అంటే ఒక మంత్రానికి ఎంత శక్తి ఉండాలి చెప్పండి? ఆ మంత్రానికి ఎంత శక్తి ఉండాలో అలాంటి శక్తులన్నీ మనలో ఆవాహనమై ఉన్నాయి. అలాంటి శక్తిని మళ్ళీ మంత్రం చేతనే మనం బయటికి ప్రకటింపజేసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాణ్ణి మాత్రమే మంత్రోపాసకుడు అంటారు. మరి మంత్ర సాధకుడైనటువంటి ఒక సాధకుడు మంత్రం చేతనే వాడు ఉద్దీపనమవుతూ ఉంటాడు, మంత్రం చేతనే ప్రకటితమవుతూ ఉంటాడు. వాడికి మంత్రం సర్వకాల సర్వావస్థలందు రక్షణ కలిగి ఉంటుంది. వాడు మాట్లాడితే మంత్రాన్ని పలికి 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 చివరికి వాడు ఏం పలికినా మంత్రమే అవుతుంది. అది మంత్రం యొక్క స్పర్శ స్పృహ స్వభావం. కావున మంత్ర స్వరూపమైనటువంటి వేదాన్ని మనం మంత్ర శారీరంగానే చూడాలన్నమాట. కావున సత్యానికి ప్రభువైన ఓ అగ్ని, నీవు సత్యమునకు తేజోవంతుడవు అయిన రక్షకుడవు. అలాంటి అగ్ని ప్రకటింపజేసిన శక్తి గృహములో వృద్ధి చెందును గాక.
వృద్ధి చెందునుగాక అంటే అర్థం ఏంటి? అగ్నిని వృద్ధి చెందునుగాక అంటే ఇల్లంతా తగలబెట్టుకోవాలనే దాని అర్థం. లేదంటే ఒక చిన్న దీపం పెట్టుకుంటాం, ఆ దీపంతో ఇంకా 1000 దీపాలు వెలిగించమనే ప్రజ్వలలు అంటే, లేదా ఆ అగ్నిని మనం కావాలనే ఒక నిత్యాగ్నిలాగా పెద్ద ధూప పాత్ర వేసి దాంట్లో నిత్యాగ్ని చేసే పాత్రలో వేసి ఎప్పుడు ధ్వని మాదిరి వెలిగిస్తా ఉండమనే దాని అర్థము వృద్ధి చెందడం అంటే. అంటే కాదు. అర్థం ఏంటి అంటే అగ్ని తత్వం అనేది అన్నిటా ఉంటుంది. కావున ఎక్కడ ఎంత ప్రకటింపజేయాలో ప్రతి సంకల్పానికి అగ్ని దేవుడు కారకమైతే అది వెలుగుతుంది, అంటే అది కార్యరూపం దాల్చుతుంది అని అర్థం అనమాట. కేవలం ఆలోచన కార్యరూపం దాల్చదు, కేవలం ఆలోచన ఈ సృష్టిలో ప్రకటింపబడదు. ఆ ఆలోచన అగ్నితత్వంతో ప్రేరేపించబడి సంకల్పంగా మారుతుంది. అది దీని విశేషం. ఆ సంకల్పానికి మూల పురుషుడు ఎవరంటే అగ్నిదేవుడు. అందుకనే మనం సర్వ కర్మ సాక్షి అయిన అగ్నిదేవుణ్ణి సర్వకర్మలకు సాక్షి అని ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ప్రతి కర్మ ఆలోచన మేధోమదనం నుంచి పుట్టింది కాబట్టి, ఆ మేధోమదనానికి కారణమైనటువంటి వాడు అగ్ని కాబట్టి ఆ అగ్నిదేవుణ్ణి వృద్ధి చెందునుగాక అంటే సంకల్పాలన్నీ లోక కళ్యాణకారకమైనటువంటి సంకల్పాలన్నీ వృద్ధి చెందునుగాక, వాటినన్నిటినీ ఆశీర్వదించుగాక, వాటన్నిటికీ అగ్నిదేవుడు సాక్షిగా ఉండుగాక, వాటన్నిటికీ అగ్నిదేవుడు తోడ్పడి ఉండుగాక, సహకరించి ఉండుగాక. అది విషయం అన్నమాట ఇక్కడ. కావున అట్లా సహకరించి మా ఇళ్లలో మన ఇళ్లలో శక్తివంతమైనటువంటి అగ్నిదేవుడు ప్రకాశవంతంగా ఉండుగాక, ప్రకాశవంతంగా మన జీవితాలలో మనందరి సంకల్పాలలో అండదండగా ఉండుగాక. అలాంటి అగ్ని ప్రకటింపజేసిన శక్తి గృహంలో వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. స్వదమే సాయనుడు, దీనికి సాయన భాష్యం ఉంది కదా మనకు, వేదాలన్నింటినీ సాయనుడు భాష్యం రాశారు కదా, ఆ సాయన భాష్యంలో దీనికి యజ్ఞవాటిక అని అనువాదం చేశారనమాట ఆయన. అంటే యజ్ఞవాటిక అంటే ఏంటి? ఎప్పుడు మండుతూ ఉంటది. పూర్వం అయితే మనకు కాదు కానీ పూర్వం ఎప్పుడు కూడా ప్రతి ఇంట్లో, ఇంకా రాజ ఆస్థానాల్లో అయితే చెప్పనక్కర్లేదు, ప్రతిరోజు నిత్యాగ్ని నిరంతరం మండుతూ ఉంటది. మొన్న నేను సొరకాయల స్వామి అని చెప్పాను కదా, నారాయణవనం ఆ వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకుంటే కళ్యాణం చేసుకునేటటువంటి అత్తగారిల్లు, పద్మావతి అమ్మగారి పుట్టినిల్లు అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు సొరకాయల స్వామి గురించి మనం చెప్పాను కదా, ఆ సొరకాయల స్వామి ఆ ధ్వని ఆయన ఎప్పుడో 100 సంవత్సరాల కిందట మండించిండే ధ్వని ఇప్పటికి మండుతూనే ఉంది. అంటే నిర్విరామంగా అది మండుతూనే ఉంది. దానికి కొంతమంది పరిచారకులు ఉన్నారు అక్కడ, ఎప్పుడు అక్కడ కర్రలు తీసుకెళ్లి సొరకాయను అక్కడ దానం చేసి అది అడిగితే 100 సంవత్సరాల నుంచి ఇట్లే మండుతా ఉందండి, ఆయన 102 సంవత్సరాలు బతికిన్నాడు. సొరకాయ అనేది ఒక అక్షయ పాత్రలాగా చేసుకొని ఆ ఎంత అన్నం వేస్తే అది అట్లే ఉంటది, ఊరుతూనే ఉంటది. ఎంత దానం చేసినా కూడా ఆ సొరకాయల నుంచి ఏం వేసినా కూడా అది ఒక అక్షయ పాత్ర. అందుకని అందరూ ఆ సొరకాయలని అక్కడ దానం చేస్తూ ఉంటారని చెప్పారనమాట. ఇదంతా ఏంటి అసలు మహానుభావులు ఎంతమంది ఉన్నారు ఇట్లా మనకు తెలియకుండా.
మనము ఎక్కడో రామాయణంలో ఉండే రాముడి గురించో లేదంటే నరసింహస్వామి గురించో చెప్పుకుంటున్నాం. కళ్ళ ముందు కనిపిస్తుండే మన తాతలు సైతం చూసినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. అట్లాంటి మహనీయులను డైరెక్ట్ గా మనం చూసినట్లే లెక్క. ఎందుకంటే వాళ్ళు సజీవ సాక్ష్యాలు కాబట్టి. కాబట్టి అగ్ని ఎప్పుడు అక్కడ మండుతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఒకప్పుడు రాజ ఆస్థానాల్లో నిరంతరం అగ్నిని మండించే వాళ్ళు అనమాట. ఎప్పుడు ఒక ధ్వని లాంటిది మండుతూ ఉంటుంది అనమాట. ఇంకా అట్లా ప్రసిద్ధి చెందిన వాటిల్లో షిరిడి కూడా ఒకటి, ఎప్పుడు ధ్వని మండుతూనే ఉంటది. అట్లా నెల్లూరు దగ్గర ఇంకొకటి ఉంది. అది ఒక గొప్ప అగ్నిదేవునికిచ్చే సంస్కారానికి గొప్ప నిదర్శనం అనమాట. అది మనం కూడా మన విద్యా సంస్థల్లో కావచ్చు, రాజ ఆస్థానాలు కావచ్చు, మన ప్రాపర్టీస్ లో ఉండే వ్యవహారాలు కావచ్చు, మనకున్న ఏ కొద్దిపాటి ఇది ఉన్నా కూడా అక్కడ చిన్నపాటి అగ్ని ఎప్పుడు మండుతూ ఉంది అనుకోండి, ఆ లెక్కలు వేరే, ఆ సాత్వికత వేరే, ఆ గాంభీర్యం వేరే, ఆ జీవన విధానం వేరే అనమాట. ఎందుకంటే అగ్నిదేవుని స్పృహతో టచ్ చేయాలి, స్పృహతో అనుభవించాలి. అగ్నిదేవుడు ఈయన అగ్నిదేవుడు అనే స్పృహతో మనం చల్లగా చూడాలన్నమాట. ఒక దుష్టులు ఏం చేస్తారంటే ఒక దివిటి తీసుకొని మొత్తం గృహాలన్నీ తగలబెట్టారనుకోండి, అక్కడ కూడా అగ్నే కదా ఉండేది, అక్కడ కూడా నేను వెలిగిస్తున్నాను కదా అంటే అక్కడ లోక కళ్యాణకారకంగా అగ్ని లేదు కావున ఆ వెలిగించినటువంటి ఉద్దేశం వేరే కావున అక్కడ అగ్నిదేవుని యొక్క అనుగ్రహం వెలిగించినటువంటి ఆ నాశనాన్ని కోరుతున్నాడు కాబట్టి అది అంతకు పదింతలు ఇతని నాశనానికి కారకమయ్యేటటువంటి అగ్నిగానే అక్కడ చూస్తాడనమాట. అందుకనే ఆ అగ్నిదేవుణ్ణి మనం ఎప్పుడు కూడా ఆరాధనా పూర్వకంగా భగవంతుడు అనే శబ్దంతో మనం ఆరాధిస్తూ ఉంటే ఆ అగ్ని మన జీవితాలన్నిటిని కూడా వెలిగిస్తూ ఉంటుందన్నమాట. మన సంకల్పాలన్నిటినీ కూడా కారణమవుతుంది. ఆ కారణమైనటువంటి సంకల్పాలన్నిటినీ నెరవేర్చడానికి వీలుగా చేస్తూ ఉంటాడు అగ్నిదేవుడు అనమాట.
బ్రహ్మంగారి మఠం అక్కడ కూడా అఖండ దీపం బ్రహ్మంగారు వెలిగించినది ఇంతవరకు ప్రజ్వలిస్తూనే ఉంటుంది.
అద్భుతం సార్. బ్రహ్మంగారి మఠం. అవును సార్. అంటే అప్పుడెప్పుడో మండించినటువంటిది వాళ్ళు వాళ్ళ సంకల్పం ఇంకా వెలుగుతా ఉందని అర్థం. వాళ్ళు సజీవంగా వెలిగించినటువంటి వారు సజీవంగా ఉన్నారని అర్థం దాని అర్థం. నేను ఇప్పుడు అగ్ని వెలిగించి, ఇప్పుడు మీరు చెప్పినట్లు వీరబ్రహ్మేంద్ర స్వామి వెలిగించి వారు సజీవ సమాధి నిష్ట వహించారనమాట. సమాధి నిష్ట అంటే ఏంటంటే ఇక్కడ మళ్ళీ అది కూడా ఒక అగ్నితో సమానమే, ఒక నిత్యాగ్నితో సమానమే. ఆయన నిత్యాగ్ని స్వరూపమే. జీవ సమాధి వహించిన ఎవ్వరూ కూడా సామాన్యమైనటువంటి వారు కాదు. ఎందుకంటే అది సమాధి నిష్ట అనేది ఏదో గుంత తీసుకొని 20 అడుగులు దాంట్లో కూర్చొని పైన బండ వేస్తే అది సమాధి అని అనుకుంటే అది పొరపాటు. సమాధి అనేది ఒక స్థితి అనమాట.
మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన అనాహత ఆగ్నేయ చక్రం దాటి సహస్రార చక్రం వరకు ఉన్నటువంటి సాధన, మూలాధార చక్రంలో ఉన్నటువంటి కుండలిని శక్తిని మనం మంత్ర రూపేణ కదిలించి హంస అంటారనమాట. మాయదారి మరలా బండిరా, ఈ మాయదేహం ఆరు చక్రములు అమరేయున్నదిరా, పంచవింశతి తత్వములచే దశ విధములైన వాయువులచే చక్కగా తోలు నవనాడులచే తైతక్కలాడే తోలు బొమ్మరా, మాయదారి మరలా బండిరా, ఈ మాయదేహం ఆరు చక్రములు అమరేయున్నదిరా. ఒక గడియ, ఆ ఇన్ని గడియలకు ఇంత శ్వాస తీసుకుంటాం. శ్వాసను హంస అంటారు. అందుకని ఆయన రాసిన మకుటంలో కూడా కాళికాంబ హంస కాళికాంబ అంటారు అనమాట. అదంతా కూడా మన యోగ నిరూపంలో ఉండేటువంటి శబ్దాలే చూడండి. హంస అంటే ఇక్కడ ఏంటంటే శ్వాస అని అర్థం. ఆ శ్వాస మీద దృష్టి నిలిపి స్వారించి అది కుండలిని యోగాన్ని కదిలించి సహస్రారం వరకు తీసుకెళ్తే ఆ హంసతో వాడు హంస కాదు పరమహంస అవుతాడు. అప్పుడు ఆ పరమహంసలో ఒకడు రామకృష్ణ పరమహంస. అట్లాంటి హంసలు ఎందరో ఉన్నారు, ఆ తాత్వికులు ఎందరో ఉన్నారు. కావున నేటికి కూడా ఈ రోజు జగత్ ప్రసిద్ధి చెందినటువంటి జగద్గురు నిలయంగా ఉన్నటువంటి ఆ మఠం, ఆ పీఠం ఎందుకంత ప్రజ్వరిల్లుతూ ఉందంటే అగ్ని యొక్క పూర్తి సహకారం అక్కడుంది. ఆయన భావన చేశాడు అంటే చాలు, అది ఒక అగ్నిదేవుడు. ఆయన కాలజ్ఞానం రాశాడు. ఎప్పుడూ ఆగ్నేయ చక్రంలో ఉన్నటువంటి ఆ సాధకుడు మేల్కొనిపి మొత్తం ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ప్రపంచాన్నే ఒక్కసారిగా మేల్కొల్పాడు ఆయన సంకల్పంతో. అందుకని ఇదే ఋగ్వేదంలో ఇంకొక మాట ఉంటుంది, ఆయన జాగృతావస్థలో ఉన్నటువంటి వాడే జాగృత పరచగలడు, జాగృతావస్థలో తానున్నప్పుడే ఇంకొకరిని జాగృత పరచగలడు. నిద్రలో ఉండేవాడు నిద్రలో ఉండేవాడిని ఎలా లేపుతాడు అనేటటువంటిది ఇక్కడ చెబుతుంది వేదం. కావున జాగృత పరచు, జాగృత పరచే ముందు నువ్వు జాగృత పడు అని అంటూ ఉన్నది ఇదే ఋగ్వేదం. కావున సంకల్పాలన్నిటినీ కూడా ప్రజ్వరింపజేసేటటువంటి శక్తి కలిగినటువంటి ఆ సాధకులు ఎట్లయితే ఉన్నారో వాళ్ళు విశ్వానికే శాసనకులు, శాసించేటటువంటి శబ్దం, శాసించేటటువంటి శక్తిని కలిగినటువంటి వారు అనమాట. అందుకనే ఈ రోజు రాతి నంది కదులుతూ ఉన్నదనే విషయం అందరికీ తెలుసు. మన సనాతన ధర్మం ఇంత గొప్పది అని చెప్పడానికి యాగంటిలో ఉన్నటువంటి నందీశ్వరుడు అది దినదిన ప్రవర్ధమానం పెరుగుతూ ఉన్నాడు. మా తండ్రులు చూసినప్పుడు చిన్నగా ఉండేది, మా తాత చూసినప్పుడు ఇంకా చిన్నగా ఉండేది. ఇప్పుడు మొన్న మేము పోయి చూసినప్పుడు ఒక స్తంభం విరిగి పక్కన పడిపోయింది. తర్వాత అది ఇంకా పెరుగుతూనే ఉంది. కాలజ్ఞానంలో రాసినట్టుగా ఆయన చెప్పినట్లుగా అది జరుగుతూ ఉన్నది కదా. ఆయన ఎంత గొప్ప నిష్టతో కూడినటువంటి వాడు. కావున ఆయన వెలిగించినటువంటి ఎందరో జీవితాలు ఆ కాలంలో అందరూ ఒకటే అనేసి అందరినీ ఒక త్రాటి పైనకి తీసుకొని వచ్చి విశ్వ కళ్యాణ యాగం చేశాడు ఆనాడు. అలాంటి విశ్వ కళ్యాణ యాగాన్ని చేయడానికే మళ్ళీ సంకల్పించుకున్నటువంటి వారు శ్రీమాన్ శాంతికృష్ణ గారు అనమాట. ఆ ఆదర్శంతో వారు జీవిస్తూ ఉన్నారనమాట. కాబట్టి మనం అందరం కూడా ఆ సంకల్పాలన్నిటినీ కూడా అంతే దృష్టితో పెట్టి మనం నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. వీలైతే ఒకసారి మఠానికి వెళ్ళేసి రండి. జీవ సమాధి నిష్ట వహించిన ఎవరైనా సరే అక్కడ సజీవంగా వారు మనం మాట్లాడే మాటలకు ఊకొడుతుంటారు, మన మాటలన్నింటినీ వాళ్ళు పలుకుతూ ఉంటారు, రిప్లై ఇస్తూ ఉంటారు. లోక కళ్యాణకారకంగా ఉన్న సంకల్పాలను వారు స్వీకరించి మనకు తదాస్తు అంటూ ఉంటారు, మనల్ని చల్లగా ఆశీర్వదిస్తారు అనమాట. అది జీవ సమాధి వహించిన మహనీయులంటే లక్షణం. అలాగే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి కూడా అంతే, వారు కూడా జీవ సమాధి నిష్ట వహించిన వారే. కాబట్టి ఇంకా అక్కడే పక్కన జ్యోతి అని ఒకటి ఉంటుంది, కాశిరెడ్డి నాయన ఆశ్రమం. కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో వందల ఆవులు ఉంటాయి. ఎంతమందికి వెళ్ళినా అన్నం అక్కడ అన్నార్థులు అనే వాళ్ళే ఉండరు అక్కడ. ఎందుకంటే అక్కడికి వెళ్తే భోజనం భోజనం అంత కడుపు నిండా అక్కడ అన్నం పెడతారు చక్కగా. ఈ రోజు కూడా ఎప్పుడు నిత్యాగ్నితో సమానమే అనుకోవచ్చు దాన్ని కూడా. ఎందుకంటే ఎప్పుడు అన్నం లోక కళ్యాణకారకంగా మండుతూ ఉంటది, ఎప్పుడు అంత దేదీప్యమానంగా ఉందన్నమాట. కడప జిల్లాలో ఇట్లాంటి విశేషాలు ఉండడం చాలా విశేషం, చాలా అదృష్టం. కాబట్టి మనం ఏ వీలుంటే ఎక్కడో కాశీలో ఉండేది బద్రీనాథ్ యాత్ర ఇవన్నీ కాదు, ఫస్ట్ మన కళ్ళ ముందర ఉండేటి మనం దర్శిద్దాం. మన రాయలసీమలోని ఎన్ని ఉన్నాయి అసలు, యాగంటి కావచ్చు, వీరబ్రహ్మేశ్వర మఠం కావచ్చు, బనగానపల్లె స్వామివారు కాలజ్ఞానం రాసినటువంటి పెద్ద గుహ, అది నేల మట్టానికి 8000 అడుగులు ఉంటుందంట, దాంట్లోకి దిగి చూడడం. తర్వాత వేమన సమాధి ఉంటుంది కదిరి దగ్గర, కదిరి నరసింహస్వామి ఉన్నాడు, ఒంటిమిట్ట కోదండ రామాలయం ఉన్నాడు, ఇంకా తిరుపతిలో మనం చెప్పక్కర్లేదు. కసాపురం అన్నమ మన కలసాపురం కాడ అని రాస్తాడు అన్నమాచార్యుల వారు. కలసాపురం అంటే ఇప్పుడు కసాపురం అంటున్నారు దాన్ని, ఆంజనేయ స్వామి. ఇట్లా ఎన్ని ఉన్నాయి అసలు. ఇవన్నీ మనం ఫస్ట్ ఎప్పుడు వీలు దొరికినా ఎంతో సాధకులు ఒక ఉత్ప్రేరణ పొంది ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి సాధకులు నెలకొని ఉన్నటువంటి రాయలసీమ గడ్డ మనది. అట్లాంటి రాయలసీమలో ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కూడా మనం వీలు చేసుకొని కాదు, వీలు చూసుకొని కాదు, వీలు చేసుకొని మనం వెళ్ళి చూడాల్సిన బాధ్యత మనకుంది మనందరి మీద. ఎక్కడి నుంచో విదేశీయులే వచ్చి చూస్తున్నారు, మనం చూడకపోతే బాగుండదు. కావున ఏమాత్రం అవకాశం ఉన్నా మనం కుటుంబం అంతా కలిసి అట్లాంటి మహనీయ మూర్తులు నివసించినటువంటి తిరగాడినటువంటి ప్రదేశాన్ని మనం దర్శించి వారి ఆశీస్సులు మనం అందాల్సిందిగా నా చిన్నపాటి మనవి.
సరే, సత్యానికి ప్రభువైన అగ్ని, ఎంత గొప్ప పదప్రయోగం చేశాడు చూడండి ఇక్కడ. సత్యానికి ప్రభువు అంటున్నాడు. సత్యానికి ప్రభుత్వం అంటే ఏంటి అంటే సత్యానికి ఆధారమైనటువంటి వాడు అని అర్థం. ఎందుకు? అగ్నితత్వం లేకుండా ఏ సత్యము ఆధారంగా లేదు. భూమి గాలిలో నిలబడి ఉన్నాడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతూ గాలిలో నిలబడి ఉన్నది. ప్రజ్వరింపజేసేటటువంటి శక్తి అక్కడ భూమి ఆకర్షణ శక్తి ఉందే, అది అగ్ని. ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువానికి మధ్య ఒక గొప్ప వైబ్రేషన్ రూపంలో శక్తి ప్రజ్వలించబడుతుంటదే, అది అగ్ని. మనం పవర్ కరెంట్ పట్టుకుంటామే, అది అగ్నితత్వం. సూర్యుడు అనేవాడు అగ్నితత్వం. సంకల్పాలన్నీ అగ్నితత్వం. ఆలోచన అనేది అగ్నితత్వం. నేను మాట వస్తుంది చూడండి, ఆ మాట అగ్ని లేనిదే బయటికి రాదు. కర్మ చేస్తే దానికి అగ్ని లేనిదే చేయడు. అందుకనే మనం సర్వ కర్మల సాక్షిగా అగ్నిని పెట్టుకొని అగ్ని సాక్షిగా చెప్తున్నానండి అని అన్నామనుకోండి, ఇంకా తిరుగులేదు. మనం అంత కట్టుబడి ఉంటేనే అగ్ని సాక్షి అని చెప్పాల్సి ఉంటుంది. అగ్ని సాక్షిగా చెబుతూ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అంత గంభీరమైనటువంటి వాగ్ధాటిలో, అంత గంభీరమైనటువంటి సత్య నిష్టలో నిలబడగలిగితేనే అగ్ని సాక్షి అని చెప్పాలి. ఊరికి అగ్ని సాక్షిగా చెప్తున్నానండి, నేను అబద్ధం చెప్పలేదు అని అన్నాం అనుకోండి, ఖచ్చితంగా ఆ అగ్ని మన వంశాలన్నిటిని చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అందుకని వివాహంలో అగ్ని సంకల్పం అనేది చాలా గొప్పగా ఉంటుంది అనమాట. అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న, అగ్ని సాక్షిగా తాళి కట్టిన, అగ్ని సాక్షిగా ఈ తంతును నిర్వహించిన అని అంటూ ఉంటారు. అగ్ని అనేది అంత గొప్పదనమాట. కాబట్టి ఆ అగ్నితత్వం ఎట్లాంటిదంటే సత్యానికే గొప్పది, సత్యానికే ఆధారమైనది, సత్యానికే మూలమైనది, అంటే ప్రభువు అని అర్థం అనమాట. నీవు సత్యమునకు తేజోవంతుడు అయిన రక్షకుడవు. అలాంటి అగ్ని ప్రకటింపజేసిన శక్తి గృహములలో వృద్ధి చెందునుగాక. స్వదమే సాయనుడు దీనికి యజ్ఞవాటిక అని అనువాదం చేశారు. అది సత్యము. రాజంతం అంటే రాజు. కావున మనకు మొట్టమొదటి ప్రభువు గురించే చెప్పుకోవాలి కదా. పలానా రాజ్యం గురించి చెప్తున్నామంటే, రాజ్యం ఎవరిది? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నట్లుగా రాజ్యం గురించి చెప్పడం అంటే ఏంటంటే రాజు గురించి చెప్పడము. గొప్ప ఆస్థానం గాని, సంస్థ గాని, వ్యవస్థ గాని అది ఎందుకు ఇంత గొప్పగా ఉందంటే దాంట్లో ఒక మహాపురుషుడు ఉన్నాడండి. ఒక మహాపురుషుడు దాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాడండి. వాడు అగ్నితో సమానం అండి. వాడి ఆలోచనలు అగ్ని వంటివండి. వాడి సంకల్పాలన్నీ అగ్నితో రమిస్తూ ఉంటాయండి. వాడి సంకల్పకారులు సర్వస్యకర్త సర్వస్య భర్త అగ్నిగా భావించి వాడు చేస్తూ ఉంటాడండి. వాడు అగ్ని పురుషుడండి. అందుకనే ఆ సంస్థ అంత గొప్పగా వెలుగుతున్నది. ఆ సంస్థలో పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఆయనను సదా గౌరవిస్తూ భక్తి భావంతో పనులు చేసుకుంటూ ఉంటారన్నమాట. అట్లాంటికి అగ్ని పురుషుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తూ జీవితాలన్నీ కూడా చల్లగా కాపాడుతూ ఉంటాడు అనమాట. కావున మనం ఈ మంత్రాలు చెప్పుకుంటూ ఉండాలి. నిత్యం చెప్పుకునే మంత్రాలు ఇవి.
ప్రతిరోజు మేము సంధ్యావందనం ఎట్లా చేసుకోని వాళ్ళు ఉంటారు నాకు తెలిసి దీంట్లో. అప్పుడు ఏం చేద్దాం, ఈ 9 మంత్రాలు, కనీసం ఈ 9 మంత్రాలు అగ్ని ముందు కూర్చొని దీపం వెలిగించి ప్రతిరోజు పొద్దున్నే మనం సంధ్యావందనం చేసుకుని ఇవే సంధ్యావందనం అనుకుందాం. స్టార్ట్ చేయండి. వచ్చిన 2-3 మంత్రాలైనా సరే స్టార్ట్ చేసి దీపం వెలిగించి మనం ఈ 9 మంత్రాలు చదివితే చాలు. వేదంలో ఉన్నటువంటి 9 మంత్రాలు, మొదటి సూక్తంలో ఉన్నటువంటి 9 మంత్రాలు, ఋగ్వేదంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అగ్ని సంకేతకంగా ఆది దేవునిగా ప్రకటిస్తూ ఉన్నటువంటి వేదంలో చెప్పబడిన ఈ విషయాలను 9 మంత్రాలను నిష్టగా ఎంతసేపు చెప్పండి, ఒక 3-4 నిమిషాలు అయిపోతుంది అంతే. 3-4 నిమిషాలు వేదం కోసం మనం ఖర్చు చేయలేమా ప్రతిరోజు కూడా? కాబట్టి ఆ 9 మంత్రాలను కంప్లీట్ చేసుకున్న తర్వాత వీలైతే మన పూజ్య గురువులు చంద్రపాటి వారు కానీ తీబిండి వారిని కానీ ఈ గ్రూపులో కలుపుతాను. 9 మంత్రాలు ఒక సూక్తమైన తర్వాత వారు ఇన్వాల్వ్ అవుతారు. మొత్తం 9 మంత్రాలను వివరిస్తారు వారు. కాబట్టి ఆ సంకేతకంగా మనం రెక్టిఫై చేసుకుందాం. ఇంకొకసారి ఇది పలికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా గ్రూప్ లో? లక్ష్మీ నీరజ పలుకుతావా? ఎవరైనా సరే, సుహాసిని అక్క మీరైనా సరే, మీరు పలికితే అందరికి అర్థమవుతుంది అనమాట పలికే విధానం ఏంటి అట్లా అని. దత్తమాచార్యులు గారు
నేను పలుకుతాను స్వామి.
సంతోషం సంతోషం. ఓం
ఓం
రాజంతమధ్వరాణం.
రాజంతమధ్వరాణం.
ఆ ద అనేది కింద పొక్కిలు ఉంటుంది. ధ్వ మధ్వరాణం అనాలి. ఓం రాజంతమధ్వరాణం
ఓం రాజంతమధ్వరాణం
రాణం.
ప్రాణం.
ఓం రాజంతమధ్వరాణం
ఓం రాజంతమధ్వరాణం.
గోపామృతస్య దీదివిం. గోపామృతస్య
గోపామృతస్య
దీదివిం.
దీదివిం.
గోపామృతస్య
గోపామృతస్య
దీదివిం
దీదివిం.
వర్ధమానం
వర్ధమానం.
స్వేదమే.
స్వేదమే.
అది ఇది నేను మీకు షడ్జమంగా చెప్తున్నాను అనమాట. మీ శృతి 5 అట్లా ఉంటది, నేను మీకు ఆధార షడ్జంలో చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ఈ శృతి నేను చెప్తే బేస్ వస్తుంది అనమాట. రాజం సమధ్వరాణం గోపామృతస్య దేదివిం వర్ధమానం స్వేదమే అని నా శృతిలో షడ్జం చేసుకొని చెప్పాల్సి ఉంది. నాకు అది షడ్జం. ఇక్కడ షడ్జం అని దేవత ఇచ్చారు కదా, దేవత అగ్నిదేవుడు, ఛందస్సు యవ మధ్య విరాట్ గాయత్రి, ఈ ఛందస్సు పేరు అనమాట. అది స్వరం ఏంటి అంటే షడ్జమంలో ఉంది అనమాట. అప్పుడు మీరు మీ షడ్జంలో చెప్పారు, నేను నా షడ్జంలో చెప్పాలంటే రాజం తమధ్వరాణాం గోపామృతస్య దేదివిం వర్ధమానం స్వేదమే అని నేను చెప్పాలి. మీ శృతిలో ఎట్లా చెప్పాలి? ఓం రాజం తమధ్వరాణాం గోపామృతస్య దేదివిం వర్ధమానం స్వేదమే అలా చెప్పాల్సి ఉంటుంది మీ శృతిలో అయితే. కావున ఈ స్వర సహితంగా ఇచ్చారు కాబట్టి మనం జాగ్రత్తగా వీటిని మంత్రోచ్చారణతో మనం అగ్ని పురుషుణ్ణి ఆవాహన చేసుకుంటూ మనందరి జీవితాల్లో ఆ అగ్నిదేవుడు చల్లగా సకల క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్యాలన్నిటినీ సమకూర్చేటటువంటి దేవుడు అగ్నిదేవుడు. కావున ఆ దేవునికి అందరం మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ ఈనాటితో స్వస్తి.